నిద్రపోయేటప్పుడు ఏం చేయాలంటే, ఆరు బై ఆరు మంచాలు కదా ఇప్పుడు మేమన్నీ, అంతేనండి, ఇంకా పెద్ద ఉన్నాయా? సాధకులైన వాళ్ళు ఎవరు కూడా ఆరు బై ఆరుల మీద పడుకోకూడదు. ఏం చేయాలి మరి? ఒక అడుగు బల్ల చేయించుకోవాలి. బెంచి ఉంటుంది కదా, చిన్నప్పుడు స్కూల్లో కూర్చుని చదువుకున్నామే, ఎంత ఉంటుంది బెంచేది? ఓ అడుగు వెడల్పు ఉంటుంది, ఒక నాలుగు అడుగులు ఐదు అడుగులు పొడుగు ఉంటుంది.
One and half.
అంటే కాళ్ళు శాంతం చాచుకోవడానికి వీలు ఉండదు. అట్లా ఒక ఐదు అడుగులు లేదా ఆరు అడుగులు ఒక అడుగు వెడల్పుతో చేయించుకోవాలి బల్ల. ఆ బల్ల మీద ఓ దుప్పటో ఏదైనా వేసుకుని పడుకోండి. పడిపోతారా? ఎన్నిసార్లు పడిపోవచ్చు? ఊర్లే పడితే పడ్డా ఏమవుతుంది మహా అయితే పెద్ద ప్రమాదం ఏం రాదులేవు. ఒకసారి రెండు సార్లు పడతావు అంతే, అంతకుమించి పెద్ద ప్రమాదం. తెలివి వచ్చేస్తుంది అప్పుడు. ఎలా పడుకోవాలి అభ్యాసం వల్ల తెలివి వచ్చేస్తుంది. ఇంకప్పుడు పూర్వం ఉన్నటువంటి డొల్లే వ్యవహారం బిజినెస్ అంతా పోతుంది, అవునా కదా? అప్పుడు సరళ రేఖలో స్పష్టంగా పడుకుంటావు అనమాట. అప్పుడు ఏమవుతుంది? ఎరుకతో నిద్రపోవడం వస్తుంది. ఏమొస్తుంది దానివల్ల? ఎరుకతో నిద్రపోవడం వస్తుంది. ఇంకేం చేయాలి? నిన్ను ఎవరైనా రోజు నిద్ర లేపుతారా? నువ్వే ఎవరైనా లేపుతావా? ఈ రెండు పద్ధతులు ఉన్నాయా లేదా? మనల్ని వాళ్ళు లేపే పరిస్థితి, మనం వాళ్ళని లేపే పరిస్థితి ఉన్నాయా లేవా? ఎన్నిసార్లు పిలిస్తే లేస్తాం? ఏమండి, మూడు సార్లు పిలిస్తే లేస్తున్నారు. ఎన్నిసార్లు పిలి ఒకసారి ఒకసారి పిలిస్తే లేచేవాళ్ళు ఉంటారు, రెండు సార్లు పిలిస్తే లేచేవాళ్ళు ఉంటారు, మూడు సార్లు పిలిస్తే లేచేవాళ్ళు ఉంటారు, తట్టి లేపితే లేచేవాళ్ళు ఉంటారు, కొట్టి లేపితే లేచేవాళ్ళు ఉంటారు. స్థాయిని భేదాన్ని బట్టి, గుణభేదాన్ని బట్టి, అంతేనా కదా? సరే, లేచినా మళ్ళీ ఆడు తిరిగి పడుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, అది వేరే విషయం. అది అది ఆరో స్థాయి. సరే, ఏదేమైనా కూడా ఒక్క పిలుపుకి లేవడం ఉత్తమం, పిలవకుండానే లేచి ఉండడం మరింత ఉత్తమం. అర్థమైందండి? నీ సమయపాలన నీకే తెలియాలి. ఎవరి కోసం ఏం లేస్తావు? ఎవరి కోసం పుట్టేవు కనుక? ఎవరి కోసం పుట్టావా? ఎవరి కోసం పుట్టలే. ఎవరి కోసం పోతావు? ఎవరి కోసం పోవు. నీకోసమే పుట్టావు, నీకోసమే మేలుకుంటున్నావు, నీకోసమే నిద్రపోతున్నావు. కాబట్టి అలా జాగ్రత్తగా ఆలోచిస్తే నీవు ఒక క్రమబద్ధమైనటువంటి ప్రణాళికను అనుసరించి జీవనాన్ని సాగిస్తూ చక్కగా నువ్వు నీ జీవితాన్ని సరైన ప్రణాళికలో ప్లాన్ చేసావు అనుకోండి, అప్పుడేమైంది?
సరైన జీవితం జరగల. సాధనతో జీవనం అర్థమైందండి? సాధనగా జీవనం. మనం రెండు స్థాయిల్లోకి మార్పు చెందాలి. ఏమిటది?
సాధన
సాధనతో జీవనం, తర్వాత సాధనగా జీవనం.
సాధనగా జీవితం.
ఏమైనా తేడా ఉందా? రెండు ఒకటేనా?
ఉన్నాయి తేడా.
ఓ చాలా తేడా ఉంది అందులో. సాధనతో జీవనం అంటే ఏదో నీ గోలంతా పడుతూ ఉంటావు, గుర్తు వచ్చినప్పుడే సాధన చేస్తావు.
సాధన
సాధనగా జీవనం అన్నావు, అప్పుడేమైంది?
సాధన
ట్రాన్స్ఫర్మేషన్.
జీవితం మిగిలినది తగ్గిపోయింది, ఇది దీని బలం పెరిగిపోయింది. అర్థమైందండి? సాధనమే జీవనం.
సాధనమే జీవితం.
సాధనమే.
మూడో మూడో స్థాయి
మూడో స్థాయిలోకి ఏం చెప్పాము?
సాధనమే
సాధనమే.
సాధనయే జీవనం అంతే, అసలు వేరే అన్యమైనటువంటిది ఏమి లేదు. అంటే ఏమిటి? విషయాలకు సంబంధించి విషయాలు ఎన్ని ఉన్నాయి అసలు మనకి? ఎన్ని ఉన్నాయండి విషయాలు?
పంచేంద్రియ ఇంద్రియ.
చాలా ఉన్నాయా విషయాలు?
శబ్ద స్పర్శ ఐదు.
తక్కువనే ఎక్కువనాయా? ఇప్పుడు విషయాలు చాలా తక్కువనే ఎక్కువనాయా?
ఓ ఇప్పుడు ఆ విషయం మెలకు అంతా విషయం.
వినేవి, చూసేవి, తినేవి, వాసన చూసేవి, ఏదో స్పర్శేంద్రియం ద్వారా పట్టుకుంటే తెలిసేవి, అంతేగా. శబ్ద స్పర్శ రూప రసగంధాలు అలా చెప్తే బాగా వచ్చేసింది పాఠం. ఇలా చెప్తే రాలే. చూడండి ఎంత తేడానో. ఈ బోధ ఇది తెలియడానికి మీ నేను రివర్స్లో చెప్తా పాఠం. అర్థమైందండి? మీకు పాఠం చెప్పగా శబ్ద వచ్చేసాను శబ్ద స్పర్శ రూప రసగంధాలు అవి విషయ. అదే నేను నాకట కాదు కావాల్సింది, ఆ ఆ భాష నీ బుద్ధికి లేదు ఇప్పుడు. ఉందా?
లేదు.
లేదు. దానికేం తెలుసు? వినేవి, తినేవి, చూసేవి, వాసన చూసేవి, పట్టుకుంటే తెలిసేవి.
చూసేది
దాని జ్ఞానం అంతే అంతే తెలుసు దానికి. ఇప్పుడు నువ్వు దానికి ఏం చెప్పావు? పెద్ద దీర్ఘం తీసి శబ్ద స్పర్శ రూపరస గంధానాం పంచ తన్మాత్రయో అని పెద్ద శ్లోకం చదివావు. ఏమైంది అప్పుడు? అది ఓహో ఏదో చదువుకున్నాడు చదువుకో. బుద్ధి ఏం చేస్తుందండి అప్పుడు? ఏదో చదువుకున్నాడు చదువుకో నాకెందుకు అంటు. అందువల్ల ఏమైంది? శ్రవణం మననంగా మారల.
మారలేదు.
దీనివల్ల ఏం జరిగిందంటే ఒక లోపం జరిగిందండి. శ్రవణం ఏమవలేదు, మననం అవలా.
మననం
మననం ఎప్పుడైతే అవలేదో మరి నీకు స్మరణ వస్తుందా?
రాదే.
రాదు కదా. ఇది స్మరణ రాకపోవడానికి కారణం. అర్థమైందా? గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర, అందులో అర్థం కాని ఏమైనా ఉందా? కానీ మరి మననానికి ఎందుకు రాలేదు మరి మనకి?
బుద్ధి తీసుకోలేదు కాబట్టి.
అంతే, యాజ్ సింపుల్ యాజ్ it. బుద్ధి దాన్ని అవగాహనతో పట్టుకోవాలా, భావంలో పట్టుకోవాలా. పట్టుకోబోయేటప్పటికి ఏమైంది? రాలా. ప్రార్థన చేయండి అనగానే ఆ లైన్లో వచ్చేస్తుంది పాఠాలన్నీ, మళ్ళీ లైన్లో చదివేస్తారు, శ్లోకాలన్నీ లైన్లో చదివేస్తారు. ఒరే అదే పని స్మరణ చేయవయ్యా, అది రావట్లేదండి. కారణం ఏంటి? బుద్ధికి సంబంధించిన భాషలో ఇవి లేవు.
అర్థమైందా? కాబట్టి ఇప్పుడు ఎప్పటికైనా మనం బుద్ధిని అర్థం చేసుకోవాలి. దాని తెలివి అంతేనని, దానికి బుర్ర అంతే ఉంది. నువ్వు అర్జెంటుగా దాన్ని ఆకాశం అంత లేవమంటే దానికి అంత ఓపిక ఉండద్దు. కాబట్టి జాగ్రత్తగా లాలయే చిత్త బాలకం. బుద్ధిని దారిలో పెట్టాలంటే ఏం చేయాలి ఇప్పుడు? లాలయే చిత్త బాలకం. మూడు నెలల పిల్లాడిని పెద్ద దీర్ఘం తీస్తే ఏం చేస్తాడు? వాడు కూడా దీర్ఘం తీస్తాడు. అంతేనా కాదా? ఎందుకని రా అంటే అమ్మ ఏడుస్తుంది అంటాడు. పైగా అమ్మ ఏడవట్లేదు నాన్న, పాట పాడుతుంది నీకోసం అన్నావు అనుకోండి, అబ్బో నాకది పాటలాగా లేదు ఏడుపులాగా ఉందని చెప్పి వీడు కూడా ఏడుపు అంది. అలాగే ఉంది ఇప్పుడు మన పరిస్థితి కూడా. ఎందుకని బుద్ధికి ఏం అర్థం కాకుండా పాడుతున్నాం, బుద్ధికి ఏం అర్థం కాకుండా అంటున్నాం, బుద్ధికి ఏం అర్థం కాకుండా శ్రవణం చేస్తున్నాం, లోపలికి తీసుకోవటంలా అంతా బయట బయటే. అర్థమైందండి? ఈ బయట వల్ల ఏమిటి ప్రయోజనం ఏమనుందా? కాబట్టి తప్పక శ్రవణ మనన నిధిధ్యాసలు పూర్తి చేయాలని సాంఖ్య పాఠంలో చెప్పారా చెప్పలేదా? మరి ఎంతకాలం చెప్తారు అట్లాగా? ఎంతకాలం వింటారు అలాగా? దీనికి ఏమని పేరంటే శ్రవణానందం అని పేరు. దీనికి ఏమని పేరండి?
శ్రవణ.
ఆ అది బా ఎంత బాగా చెప్పారు, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా చెప్తూనే ఉన్నాడండి పాపం. పాపం అది కూడా జాలి అన్నమాట వాడికి.
నువ్వు అక్కడి నుంచి వచ్చి
చూడండి ఏం నేర్చుకున్నారమ్మా? అదేంటోనండి చాలా గంటల సేపు చెప్పాడు ఆయన. చూడండి ఎక్కడో ఇందులో తేడా లేదు. ఇన్ని గంటలు మనం ఇన్ని విషయాలు మాట్లాడుకున్నాం కదా, ఇన్ని ఇన్ని సత్యాలు మనం నిర్ణయం చేశాం కదా, ఇవేమీ పట్టుకోకుండా ఆ ఒక్కటెందుకు పట్టుకుంది?
దాన్ని
అదే దానికి అర్థమైంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, రేపు మీరు ఇన్ని గంటల సేపట్లో మీరు ఏం చేశారని ఒక పుస్తకం తీసుకుని రాసే ప్రయత్నం చేయండి, అసలు మీకు పది వాక్యాలు కూడా రావు. ఎందుకని రావు? అది లోపలికి ఏమి ఎక్కిందో అవే రాస్తావు అంతే, లేకపోతే రాయలేవు అంతే. దాన్ని పనిచేయదు అది. మరి మరి నేను ఎట్లా పరిష్కరించాలి ఇప్పుడు అంటే స్మరణ చేయకుండా ఆ బలం రాదు, సాధ్యం కాదు. కాబట్టి మానవులందరూ తప్పక మననం చేయాలి. ఏం మననం చేయాలి? నీకున్న ఉపదేశ మంత్రాలను మననం చెయ్యి. నీకు తెలిసిన స్తోత్రాలు ఏమైనా ఉంటే మననం చెయ్యి. నీకున్న మంత్రాలు తెలిసినవి ఏమైనా ఉంటే అవి మననం చెయ్యి. కాదండి మేము ఏదో పూర్వకాలం నుంచి చేసినటువంటి లలితా సహస్రాలు విష్ణు సహస్రాలు చేసి అలవాటు ఉందా మీకు ఎవరికన్నా? అవునంటే ఏం చేయాలి? అలా ఎలా చేయాలి ఇప్పుడు? వాటి అర్థం తెలుసుకుని చేయాలి ఒకటి. సరే అర్థం తెలుసుకోవాలంటే మళ్ళీ వెయ్యి పేజీలు చదవాలి, అదంతా సంస్కృతంలో ఉంటుంది, అది మళ్ళా ప్రాబ్లం సేమ్. సరే నేనేం చెప్తానంటే సింపుల్గా ఇవాళ వెయ్యి నామాలు చదివావు కదా, అందులో ఏదో ఒక నామం నిన్ను ఆకర్షించాలి పూర్తయ్యేలోపు. ఆ ఒక్క నామాన్నే పట్టుకో. పట్టుకుని రేపు మళ్ళా సహస్రనామం చదివేదాకా జపం చేయి.
అది
వాడు ఉదయం సహస్రనామం చేసావు ఏదో, అదేదో అరగంట ముప్పై గంటలు అయిపోయింది. అందులో ఒక నామాన్ని సెలెక్ట్ చేసుకో. అర్థమైందా? తటిల్లతా సమరచి సమరచి షట్చక్రోపరి రూపిణి, అదేనండి ఏదో నాకు రాదులేండి సరిగా అది.
సంస్థిత
ఓపరి సంస్థిత అక్కడెక్కడ ఉందట అది, ఆవిడ ఎక్కడ ఉందో నాకు తెలియదు, అక్కడ ఉందట ఆవిడ. మరి ఇదొక నామం కదా, తటిల్లతా సమరచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసదంతు తనీయసి భవానీ భావనా గమ్య భవారణ్య కుఠారిక భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయిని శాంభవి శారదారాధ్య శరశ్చంద్ర నిభానన. ఇలా చదువుతున్నావా లేదా? మా శ్రీమతి గారి పేరు శారద. ఆవిడ నేను వివాహమైన కొత్తల్లో శాంభవి అని పిలిచేవాడిని. ఏమయ్యా ఆవిడ పేరు మేము అంత కష్టపడి శారద అని పెడితే నువ్వు శాంభవి అని పిలుస్తావాడు. ఏమయ్యా బుర్రుందని శాంభవి శారదారాధ్య.
సర్వ సర్వదా
అరే ఏమయ్యా ఈవిడ శాంభవి కాకుండా శారద ఎలా అయింది? అర్థమైందా మీకేమైనా అంటే? అంత దూరం దృష్టి లేదు అప్పుడు వాళ్ళకి. అర్థమైందా? ఇప్పటికీ ఆవిడ నన్ను శాంభవి అంటావేంటి అంటుంది ఆవిడ. అర్థమేంటి? ఇంకన్నీ వేరు వేరుగా కనబడుతున్నాయి.
సర్వీ సరస్వతి.
లక్ష్మీదేవి వేరే, సరస్వతీదేవి వేరే, లలితా త్రిపుర సుందరి వేరే, అయ్యవారు వేరే, అమ్మవారు వేరే. అంతా వేర్పాటువాదమే మన జీవితం. వేదాంతం ఏం చెప్తుంది? ఏకత్వం, అద్వైతం, ఉన్నదొక్కటే. మరి ఇంతమంది ఎక్కడున్నారండి? లేరు కదా. వచ్చేసి చెప్పండి అమ్మా.